అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రదేశంలో సుబ్రహ్మణ్య క్షేత్రాల గురించి తెలుసుకుందాం. తమిళులు సుబ్రహ్మణ్య స్వామిని బాలరూపంలోనూ, షణ్ముఖ స్వామిగాను, స్కందుడిగాను, దండాయుధపాణిగాను, వేలాయుధుడిగాను ఆరాధిస్తారు. వారి ఆరాధనంతా విగ్రహ రూపంలోనే ఉంటుంది. కర్ణాటక రాష్ట్రంలో స్వామిని సర్పరూపంలోనూ, పూర్ణ విగ్రహ రూపంలోనూ ఆరాధిస్తారు. ఆంధ్రదేశంలో సర్పాన్ని దాని మధ్యలో సుబ్రహ్మణ్యమూర్తిని కలిపి ఆరాధిస్తారు. ఆంధ్రాలో ఎక్కువగా సర్పపూజ ఉన్నదని చెప్పాలి. ఆంధ్రదేశంలో చవితి, పంచమి, షష్ఠి వ్రతాలు అన్నీ కూడా నాగులకే జరపబడతాయి. అలాగే ఆంధ్రదేశంలో కుమారస్వామి క్షేత్రాలు కోకొల్లలు. వాటిలో ప్రసిద్ధమైనది కృష్ణా జిల్లాలోని మోపిదేవి క్షేత్రం. ఈ క్షేత్రాన్ని గురించి స్కాంద పురాణం విశేషంగా చెప్పింది. అగస్త్య మహర్షి ఈ క్షేత్రాన్ని గురించి తన శిష్యులతో ఇలా అన్నాడు. శిష్యులారా, ఈ క్షేత్రంలో భగవంతుడు తన శక్తిని పరోక్షంగా తెలుపుతున్నాడు. రంగురంగులుగా చూడముచ్చటగా ఉన్న నెమలి ఈకలు ప్రకృతి స్వభావాన్ని తెలుపుతుంది. ఎగిరి గంతులు వేయటం కూడా నెమలి స్వభావం. జీవులు తమ ప్రకృతిని స్వేచ్ఛగా ఎగరవేస్తే నాశనమవుతారు. దానిని అదుపులో ఉంచితే వృద్ధి పొందుతారు అని తెలియచేయటానికి కుమారస్వామి ప్రకృతి సంకేతమైన నెమలిని ఆధీనంలో ఉంచుకున్నాడు. ప్రకృతి ఆధీనంలోకి రాగా కుండలిని శక్తి సిద్ధిస్తుంది. దీనినే నెమలి కాళ్ల కింద 3 చుట్టలు చుట్టుకుని ఉన్న పాము తెలుపుతుంది. ఈ క్షేత్రంలో ఇంకొక చోట నెమలిపై ఉన్న పామును చూస్తాము. అది ప్రకృతి పురుషుల అవినాభావ సంబంధాన్ని తెలుపుతోంది. ఇంకొక చోట ముంగిస పాము ఆడుకోవటం చూస్తాము. అది ముక్తిని అందించే సమభావాన్ని తెలుపుతుంది. ఇక మూలస్థానంలో ఒక పెద్ద పుట్టను, అందులో తపస్సు చేసుకుంటున్న సర్పరూపధారి అయిన సుబ్రహ్మణ్య స్వామిని దర్శిస్తాము. అది ఆయన లోకాలకు తపస్సే అన్ని కర్మలలోకి ఉత్తమమైనది అని బోధిస్తూ ఉండడానికి సంకేతం. ఈ కుమారక్షేత్రంలో కృష్ణానది ప్రవహిస్తుంది. ఇక్కడ స్నానం చేసిన వారికి కోటి జన్మల పాపాలు పోతాయి. మన పూర్వజన్మ సుకృతం వల్ల ఈ క్షేత్రానికి వచ్చాం అని అంటూ అగస్త్య మహర్షి స్వామివారికి సాష్టాంగ వందనం చేసి ప్రార్థించాడు. తరువాత ఆ పుట్ట మీద పడగలాగా ఉండే శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అలా అగస్త్య మహర్షితో మొదటి పూజలందుకున్న మోపిదేవి క్షేత్రం కొన్ని సంవత్సరాలు ఎవరికీ తెలియకుండా సాధారణంగా ఉండిపోయింది. ఒకరోజు వీరారపు పర్వతాలు అనే కుమ్మరివాడికి కుమారస్వామి కలలో కనిపించి పుట్టలో పడి ఉన్న లింగాన్ని తీసి ప్రతిష్ఠించమని చెప్పాడు. అప్పుడు పర్వతాలు ఊరి పెద్దలకు తన స్వప్నాన్ని చెప్పి పుట్ట నుండి శివలింగాన్ని బయటకు తీయించి అక్కడే పునఃప్రతిష్ఠ చేయించాడు. ఆ సమయంలో పర్వతాలు మట్టితో గుర్రం, నంది, గరుత్మంతుడు, కోడి, మహర్షులు మొదలైన విగ్రహాలు చేసి ఆలయంలో ఉంచాడు. కాలక్రమంలో అవి శిథిలమవ్వటం వలన ఇప్పుడు వాటిని పక్కకు తొలగించారు. కానీ ఈ క్షేత్రంలో వీరారపు పర్వతాలను నేటికీ భక్తులు స్మరిస్తారు. మోపిదేవి స్వామి భక్తులకు సంతానాన్ని, విద్యను, సంపదలను, ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తూ విరాజిల్లుతున్నాడు.
ఆంధ్రదేశంలో ఉన్న సుబ్రహ్మణ్య క్షేత్రాలలో విదురాశ్వత్థానికి ఒక విశేషత ఉంది. అవటానికి ఇది విష్ణు క్షేత్రమే అయినా ఈ క్షేత్రంలో భక్తులు ప్రతిష్ఠించిన నాగ విగ్రహాలు 5000కు పైగా ఉన్నాయి. ఈ క్షేత్రంలో విదురుడు అనేక సంవత్సరాలు తపస్సు చేసి స్వామి అనుగ్రహాన్ని పొందాడని ప్రతీతి. సంతాన ప్రాప్తికి కావలసిన విద్యుత్ శక్తిని శరీరానికి అందించే అతి పురాతనమైన అశ్వత్థ వృక్షం ఈ క్షేత్రంలో ఉండటం విశేషం. ఇలా చెబుతూ పోతే ఆంధ్రదేశంలో సుబ్రహ్మణ్య క్షేత్రాలు అనేకం. పంచారామాల్లో ఒకటైన కుమారరామంలో కుమారస్వామి ప్రతిష్ఠించిన శివలింగం ఉంది. అందుకే దానిని కుమారారామమని, స్కందారామమని పిలుస్తారు. తిరుపతిలో సుబ్రహ్మణ్యుడు. తిరుపతి క్షేత్రాన్ని కొందరు సుబ్రహ్మణ్య క్షేత్రం అంటారు. వెంకటరమణ స్వామిని సుబ్రహ్మణ్య స్వామిగా కొలిచేవారు ఇప్పటికీ ఉన్నారు. వెంకటేశ్వరుడు సర్వదేవతా స్వరూపుడు. ఆయనలో విష్ణువు, శివుడు, అమ్మవారు, సుబ్రహ్మణ్యుడు అందరూ ఉన్నారు. అందుకే ఆయనకు బిల్వార్చన జరుగుతుంది. ఆయనలో దేవీ అంశ ఉన్నది కనుక శుక్రవారాలు అభిషేకాలు చేయించుకుంటున్నాడు. స్వామిని అందమైన పెద్ద పెద్ద చీరలతో అలంకరిస్తున్నారు. వెంకటేశ్వర స్వామి కొండ మీద కొలువు తీరాడు కనుక కొందరు తమిళులు కుండ్రుదోరాడల్ అనే సిద్ధాంతాన్ని అనుసరించి ఆయనను సుబ్రహ్మణ్య అని ఆరాధిస్తారు. ఉత్తర భారతదేశం వారు వెంకటేశ్వర స్వామిని బాలాజీ అని పిలుస్తారు. కొందరు స్వామికి వెనుక అందమైన పెద్ద జడ ఉన్నదని, ఆయన బాల త్రిపుర సుందరి స్వరూపుడు కనుక ఆయనకు బాలాజీ అనే పేరు వచ్చిందని చెబుతారు. కొందరు బాలాజీ అనే పదం నిత్య బ్రహ్మచారి, నిత్య బాలరూపి అయిన కుమారస్వామిని సూచిస్తుంది అని అంటారు. తిరుపతిలో కుమారధార అనే తీర్థం కూడా ఉంది. ఆలయానికి పక్కనే ఉన్న తీర్థం పేరు స్వామి పుష్కరిణి. స్వామి అంటే కుమారస్వామి. అన్ని లోకాలను, అన్ని జీవులను, జడ వస్తువులను తనదిగా చూసేవాడే స్వామి. ప్రతి దేవతా నామానికి ముందు స్వామి అనే పదాన్ని చేర్చి పలుకుతూ ఉంటాం. కానీ మనం ఉట్టిగా స్వామి అంటే సుబ్రహ్మణ్యుడే. కుమారస్వామి పేర్లలో స్వామి అనే పదం ప్రసిద్ధమైనది. అందువల్ల స్వామి పుష్కరిణి అంటే కుమారస్వామికి సంబంధించిన సరస్సు అని అర్థం. ఈ విధంగా కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర సన్నిధిలోనూ కుమారస్వామిని దర్శించవచ్చు. వెంకటేశ్వర స్వామికి కుమారస్వామికి భేదం లేదనటానికి ఆయన నుదుట ఉన్న త్రినేత్రము, కటిహస్తము, భుజాలకు నాగాభరణాలు, పాదాల చెంత ఉన్న శ్రీచక్రము బలమైన సాక్ష్యాలు. ఈనాటికి ఆంధ్రలోను కర్ణాటకలోను వెంకట సుబ్బారావు, వెంకటస్వామి, వెంకటనాగ, వెంకట సుబ్రహ్మణ్య వంటి పేర్లు పెట్టుకుంటున్నారు. ఈ పేర్లు వెంకటేశ్వర స్వామికి సుబ్రహ్మణ్య స్వామికి అభేదాన్ని తెలుపుతాయి. వచ్చే వీడియోలో సుబ్రహ్మణ్య స్వామి భక్తుల గురించి తెలుసుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.